అందరికీ వందనాలు. హిందూ బీసీ మహాసభ ఛానల్కి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు విషయం రెడ్డి జాగృతి మాధవరెడ్డి గారు కానీ మిగతా వారు కానీ ఈరోజు జంతర్ మంతర్లో ఈడబ్ల్యూఎస్ను ఖచ్చితంగా అన్ని రాష్ట్రాల్లో కూడా అమలు చేయాలని వారు కోరడం జరిగింది. మరి ఈడీ ఈడబ్ల్యూఎస్ను ఈడబ్ల్యూఎస్ కోసం ఎవరు కూడా పోరాడకుండానే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చారు, సంతోషమే. మరి రెడ్డి జాగృతికి కూడా హిందూ బీసీ మహాసభ కానీ హిందూ బీసీ మహాసభలో పాల్గొన్న సర్వేలో పాల్గొన్న వివిధ వ్యక్తులు తెలియజే తెలియజేస్తున్న ప్రకారం ఎవరికంత ఎవరెంత మంది ఉన్నో వారికంత వాటా, అంటే వంద శాతం జనాభాలో ఎవరెంతమంది ఉంటామో వారికి వంత వంత అంత వాటా అని హిందూ బీసీ మహాసభ మీకు తెలియజేస్తున్నది. మరి మీకు కావాల్సిన సీట్లు మీ రెడ్డి సామాజిక వర్గంలో ఎంతో ముఖ్యమ ఎంతోమంది ముఖ్యమంత్రులైనా అదేవిధంగా మంత్రులైనా ఎమ్మెల్యేలైనా మీ యొక్క కష్టాలు తీరట్లేవని రెడ్డి జాగృతి వాళ్ళు వివరించడం జరుగుతుంది. అదే మరి మీకు ఏ విధంగా అయితే కష్టాలు ఉన్నాయో మిగతా వాళ్ళకు కూడా అవే కష్టాలు ఉంటాయని మరి అందరం మరి ఎంతమందిమో అంత వాటా తీసుకొని రాజకీయ పరంగా అదేవిధంగా ఉద్యోగాల పరంగా అన్నిటి పరంగా వాటాల ప్రకారం పంచుకుంటే ఎవరికి ఏ ఇబ్బంది ఉండదని ఈ సందర్భంలో హిందూ బీసీ మహాసభ చొరవ తీసుకొని రెడ్డి జాగృతి వాళ్లకు వాళ్ళ జనాభా ప్రాతిపదికన రెండు నుంచి ఎన్ని మూడు లేకుంటే ఐదు ఎమ్మెల్యేల సీట్లు కులగణన చేసిన తర్వాత మీకు ఎన్నైతే ఎమ్మెల్యే సీట్లు వస్తాయో ఖచ్చితంగా మీకు కేటాయిస్తామని హిందూ బీసీ మహాసభ మన రెడ్డి జాగృతి సంఘానికి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఉద్యోగులలో కూడా మీ శాతం మీకు దక్కే విధంగా హిందూ బీసీ మహాసభ ముందుండి కొట్లాడుతుంది. అదేవిధంగా అన్ని అదేవిధంగా వెలమలకు మరి ఒకటి నుంచి రెండు ఎమ్మెల్యేలు సీట్లు ఇవ్వడానికి, వయసులకు కూడా మరి వాళ్ళ జనాభా ప్రకారం మరి ఒకటి నుంచి మూడు వరకు ఎంతవరకు అనేది మరి ఇంతవరకు వయసుల నుంచి ఒక్క ఎమ్మెల్యే కూడా లేకపోవడం అనేది చాలా విచారకరం. వయసులో కూడా ఒకటి నుంచి రెండు ఎమ్మెల్యేలు వాళ్ళ సీట్లు ఇవ్వడానికి ప్రతి పార్టీ ఇచ్చే విధంగా వాళ్ళకు కూడా వాళ్ళ వాటా ఇచ్చే విధంగా అన్ని కులాలకు మతాలకు వారి వాటా ప్రకారం వారు ఇచ్చే విధంగా హిందూ బీసీ మహాసభ వ్యక్తులు తెలియజేయడం జరిగింది. మరి దీన్ని గమనించి ఎవరెంతమందిమో వారికంత వాటా, ఎవరి వాటా ఒకరికి వద్దు. కాబట్టి అన్ని ఉద్యా ఉద్యోగ ఉద్యోగ కల్పన కంపెనీలు కానీ అదేవిధంగా రాజకీయంగా కానీ అన్ని రంగాల్లో కూడా సమాన వాటా పంచుకొని ఈ కొట్లాటలకు ముగింపు పలికే విధంగా అందరూ సహకరిస్తారని మన హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు కానీ మిగతా వాళ్ళు కానీ కోరడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.